నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సరంలో కర్కాటక రాశి వాళ్ళు అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని అందిపుచ్చుకోవాలంటే నాలుగు ప్రధాన గ్రహాలకు సంబంధించినటువంటి ఏ మంత్రాలు జపించుకోవాలో, ఎలాంటి అర్చనలు నిర్వహించుకోవాలో అనే విషయాన్ని మనం పరిశీలిస్తే రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పయో తేదీ శని భగవానుడు కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే అష్టమ శని దోషం తొలగిపోయింది. కర్కాటక రాశి వాళ్ళకి ఊరట కలిగించే విషయం ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పయో తేదీతో అష్టమ శని పూర్తయిపోయింది. అష్టమ శని పూర్తయిపోయిన తర్వాత చాలా వరకు శని భగవానుడిచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగిపోతాయి. అయితే శని భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నాడు. మార్చి ముప్పై నుంచి శని భాగ్యంలో సంచారం చేస్తున్నప్పుడు భాగ్యంలో పూర్తిగా యోగించడు. కాబట్టి భాగ్యంలో పూర్తిగా యోగించనప్పుడు అదృష్టం కలిసి రావటం కొంచెం ఆలస్యం అవుతుంది. అయితే అష్టమ శని ఇచ్చేటటువంటి వ్యతిరేక ఫలితాలు ఉండవు. దాదాపుగా రెండున్నర సంవత్సరాల పాటు అష్టమ శని వల్ల కర్కాటక రాశి వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు. ఆ ఇబ్బందులన్నిటి నుంచి ఒక ఊరట మార్చి ముప్పయో తేదీ నుంచి ఈ సంవత్సరం లభిస్తుంది. కానీ భాగ్యంలో శని పూర్తిగా యోగించడు కాబట్టి, భాగ్యంలో శని అదృష్టాన్ని ఇవ్వటం కొంచెం ఆలస్యం చేస్తాడు కాబట్టి ఆ ఆలస్యాన్ని అధిగమించడానికి రోజు స్నానం చేశాక శనికి సంబంధించిన ఒక మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. శనైశ్చరాయ విద్మహే ఛాయాపుత్రాయ ధీమహి తన్నో మందః ప్రచోదయాత్. ఇది మంత్రం. ఈ మంత్రాన్ని రోజు ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. పరిహార శాస్త్రపరంగా ఎనిమిది శనివారాలు నువ్వులతో తయారు చేయబడిన పదార్థాలు ఎవరికైనా పంచిపెట్టండి. అలా చేస్తే శని ఇచ్చేటటువంటి ఈ ప్రతికూల పరిస్థితుల నుంచి బయటపడవచ్చు. భాగ్యంలో శని ఇచ్చే ప్రతికూల పరిస్థితి తొలగిపోయి అదృష్టాన్ని త్వరగా అందిపుచ్చుకోవచ్చు. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనో తేదీ దేవగురువైన బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కర్కాటక రాశి వాళ్ళకి గురువు సంచారం మే పదిహేను నుంచి వ్యయంలో ఉంటుంది. వ్యయంలో గురువు సంచారం ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే ధనం ఎక్కువగా ఖర్చు అవుతుంది. అది కూడా ఎలా ఖర్చు అవుతుంది? శుభకార్యక్రమ నిమిత్తమై అవుతుంది. అంటే ఇంట్లో ఒక పెళ్లి పెట్టుకోవటం, ఒక ఉపనయనం పెట్టుకోవటం, ఏదైనా ఇంట్లో ఒక పెద్ద కార్యక్రమం నిర్వహించుకోవటం, ఇలా శుభానికే ధనం ఖర్చు అవుతుంది. ధనం ఖర్చు అయినప్పటికీ శుభ కార్యక్రమ నిమిత్తమై మే పదిహేను తర్వాత ధనం ఖర్చు అవుతుంది. కానీ ఖర్చు ఖర్చే కాబట్టి ఆ ఖర్చును అదుపులో ఉంచుకోవటానికి, వ్యయంలో ఉన్నటువంటి గురువిచ్చేటటువంటి ఆ అధిక ఖర్చును తగ్గింపజేసుకోవటానికి కర్కాటక రాశి వాళ్ళు గురువుకు సంబంధించిన మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. ఆ గురు మంత్రం ఏంటంటే ఓం గురుదేవాయ విద్మహే పరబ్రహ్మణే ధీమహి తన్నో గురుహు ప్రచోదయాత్. దీన్ని గురుగాయత్రి మంత్రం అంటారు. ఈ గురుగాయత్రి మంత్రాన్ని రోజు ఇరవై ఒక్కసార్లు చదువుకుంటే మే పదిహేను నుంచి వ్యయంలో గురువు వల్ల వచ్చే ఎక్కువ ఖర్చును నియంత్రణలో ఉంచుకోవచ్చు. అలాగే గురువారం పూట శనగలు దారంతో దండలాగా కట్టి దత్తాత్రేయుడి విగ్రహానికి కానీ చిత్రపటానికి కానీ అలంకరించండి. దానివల్ల కూడా వ్యయంలో గురువు వల్ల వచ్చే ఖర్చు తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదో తేదీ రాహుకేతువులు మారినప్పుడు రాహువు మీనరాశి నుంచి కుంభరాశిలోకి మారుతున్నాడు, కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోకి మారుతున్నాడు. ఇలా మారటం వల్ల కర్కాటక రాశి వాళ్ళకి కేతువు రెండో స్థానంలో సంచారం చేస్తున్నాడు, రాహు ఎనిమిదో స్థానంలో సంచారం చేస్తున్నాడు. రెండో స్థానంలో కేతువు, ఎనిమిదో స్థానంలో రాహువు పెద్దగా యోగించరు కాబట్టి రాహుకేతువులకు సంబంధించిన మంత్రాలు జపించుకోవాలి. ప్రధానంగా రాహుకేతువులకు సంబంధించిన మంత్రాలు జపించుకోవటం కంటే కూడా అధిష్టాన దైవాల మంత్రాలు చదువుకుంటే కర్కాటక రాశి వాళ్ళకి ఇంకా అదృష్టం కలిసి వస్తుంది. రాహుకు అధిష్టాన దేవత దుర్గాదేవి, కేతువుకు అధిష్టాన దేవత గణపతి కాబట్టి దుర్గా మంత్రము గణపతి మంత్రము చదువుకుంటే కర్కాటక రాశి వాళ్ళు మే పద్దెనిమిది నుంచి రాహుకేతువుల బలాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. ఆ మంత్రాలు ఏంటంటే దుమ్ దుర్గాయై నమః, ఇది రాహు అనుకూలత కోసం మంత్రం. గం గణపతయే నమః, ఇది కేతువు అనుకూలత కోసం మంత్రం. రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది నుంచి రాహుకేతువుల సంచారంలో మార్పు వల్ల ఇలా ప్రత్యేకంగా కేతువు రెండో స్థానంలో, రాహు ఎనిమిదో స్థానంలో సంచారం చేయటం వల్ల వచ్చే ఇబ్బందులు అధిగమించటానికి ఈ దుర్గా మంత్రము, గణపతి మంత్రము విశేషంగా కర్కాటక రాశి వాళ్ళకి యోగిస్తాయి. అయితే రాహుకేతువులను ప్రసన్నం చేసుకోవటానికి పరిహారం ఏం చేసుకోవాలంటే జంటనాగుల విగ్రహాల పరిహారం చేసుకోవాలి. అంటే కర్కాటక రాశి వాళ్ళు ప్రతి మంగళవారము జంటనాగుల విగ్రహాల దగ్గరకు వెళ్ళి ఆ జంటనాగుల విగ్రహాలకు పాలు పోయటం, పసుపు కుంకుమ వేయటం, ఆ జంటనాగుల విగ్రహాల తోకల దగ్గర జిల్లేడాకుల బెల్లం ముక్క ఉంచటం చేయాలి. ఇలా తొమ్మిది మంగళవారాలు చేస్తే రాహుకేతువులను ప్రసన్నం చేసుకోవచ్చు. కాబట్టి ప్రధానంగా కర్కాటక రాశి వాళ్ళకి ఒక పెద్ద ఉపశమనం ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై నుంచి అష్టమ శని దోషం తొలగిపోతుంది. భాగ్యంలో శని అదృష్టాన్ని ఆలస్యం చేస్తాడు. ఆ అదృష్టాన్ని అందిపుచ్చుకోవటానికి ఏ మంత్రం జపించుకోవాలో ఇంకొకసారి చూద్దామా మరి. శనైశ్చరాయ విద్మహే ఛాయాపుత్రాయ ధీమహి తన్నో మందః ప్రచోదయాత్. అలాగే గురువు మే పదిహేను నుంచి వ్యయంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి అధిక ఖర్చును తగ్గింపజేసుకోవటానికి ఓం గురుదేవాయ విద్మహే పరబ్రహ్మణే ధీమహి తన్నో గురువు ప్రచోదయాత్ అనే మంత్రాన్ని జపించుకోవాలి. రాహుకేతువులు మే పద్దెనిమిది నుంచి ఎనిమిది రెండు స్థానాల్లో సంచారం చేస్తున్నారు కాబట్టి అధిష్టాన దైవాలకు సంబంధించిన దుమ్ దుర్గాయై నమః, గం గణపతయే నమః అనే మంత్రాలు రోజు ఇరవై ఒక్కసార్లు పఠించాలి. ఈ మంత్రాలు పఠించుకోండి, ఈ పరిహారాలు పాటించండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కర్కాటక రాశి వాళ్ళు అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని అందిపుచ్చుకోండి. స్వస్తి.